Hello friends, welcome to Padma Nadiminti Talesకి. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే, తిట్టేవాడు ఎవరినా తిడుతున్నారు అనుకోండి, మనని మేలు చేసినట్ట కీడు చేసినట్ట? మీ దృష్టిలో ఏంటి? నా దృష్టిలో అయితే మేలు చేసినట్టే. అంటే వాళ్ళు మన తప్పులు మనకి చూపిస్తున్నారు. తిట్టడం అంటే కసిగా కోపంగా తిట్టేవాళ్ళు ఎవరో దూరం వాళ్ళు, మనంటే పడని వాళ్ళు తప్ప, మామూలుగా ఎవరైనా మన దగ్గర వాళ్ళు, మన వాళ్ళు, అమ్మ నాన్న అన్నదమ్ములు అప్ప చెల్లెళ్ళు ఇలా ఎవరో అనుకుంటాం అనుకో, వాళ్ళు తిట్టారనుకో వాళ్ళు మన మంచికే చెప్తున్నారు అని ఊహించుకోవాలి. వాళ్ళని చెడుగాను వాళ్ళని ఏదో భూతద్దంలో పెట్టి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చూడకూడదు. తిట్టేది మన కోసమే. ఎందుకు ఇలా చెప్పారు, కొంచెం సేపు వాళ్ళు చెప్పిన విషయాలైనా వాళ్ళు గట్టిగా చెప్పినా కొంతమంది మాట తీరు అంతే అనుకుందాం, అది తిట్టడం అనుకోకూడదు. ఎందుకు చెప్పారు, ఏమిటి అసలు అందులో ఉన్నదేంటి ఆలోచించుకుంటూ ఉంటే మనకి అర్థమవుతుంది. అంతేగాని అవతల వాళ్ళు తిట్టారు తిట్టారు అనుకుంటే ఎప్పటికీ మన జీవితంలో ఇంకెవరితోటి రాజీ పడలేము. అయితే నేను చెప్పాను కదా ముందే, ఎవరో దూరం వాళ్ళు తిట్టారనుకోండి ఊరుకునే ప్రశ్నే లేదు. వాళ్ళని నెగిటివ్గా ఎలా చేయాలో అలా చేయాలి. మన దగ్గర వాళ్ళు ఏమన్నా ఒకటి చెప్పారనుకోండి, మన మంచి కోరి చెప్పారనుకొని అది పాజిటివ్గా తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి మనకి కూడా బంధాలు బంధుత్వాలు బలపడతాయి. మనము వాళ్ళు కూడా హ్యాపీగా మన ముందు మనం విన్నవాళ్ళ ముందు సంతోషంగా జీవితాన్ని లీడ్ చేయగలుగుతాం. మళ్ళీ మళ్ళీ ఆ తప్పులు చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాం అన్నమాట. Welcome అండి. చెప్పాను కదా, జీవితంలో ఎప్పుడో అప్పుడు ఎవరో ఒకళ్ళు మన ఏదో ఒక మాట అంటారు, ఒక తిడతారు. అప్పుడు ఎలా మన గుండెల్లోంచి మనసు ఇలా మండిపోతూ ఉంటుంది, కసి కసిగా ఉంటాం మనం. అవునా కాదా? ఎందుకు ఇలా అంటున్నారు నన్ను వాళ్ళు, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏంటి నాలో తప్పే ఉందని అలా మాట్లాడుతున్నారు ఇలా అనుకుంటూ. కానీ ఆ చెప్పే మాటల్లో, ఆ తిట్టే తిట్లలో ఒక అద్భుతమైన సత్యం దాగుంది. అది ఏమిటో ఇవాళ వీడియోలో చెప్పుకుందాం. తిట్ల వెనక మనం ఉన్నాం అనుకోండి, ఎవరైనా తిట్టారనుకోండి, ఆ మాటలు మనం ఎందుకు నొప్పిస్తాయి మనకి? ఫస్ట్ పాయింట్ అది. అసలు క్వశ్చన్ మనకి మనం వేసుకోవాలి, ఎందుకు నొప్పిస్తాయి వాళ్ళు తిట్టిన తిట్లు అని ముందుకు ఫస్ట్ క్వశ్చన్ వేసుకోవాలి. ఎందుకంటే మనకు అలా కోపం వస్తుంది. అందులో మనం చేసినవి కొన్ని చిన్న చిన్న తప్పులు ఉంటాయి, మన బలహీనతలు ఉంటాయి, కొన్ని కొన్ని నిజాలు దాగుంటాయి వాళ్ళు తిట్టే తిట్లలోని. కరెక్టే, మనం దాచుకున్న లోపం కావచ్చు, ఏవైనా ఒకటి ఉండొచ్చు. అవి చూసి అవతల వాళ్ళు మన్ని అంటే మన బాగా మన అసలు మనకి ఇలా తిట్టారంటే మన బాగు కోరే వాళ్ళే మన తిడతారు. దీనికి ఒక సిద్ధాంతం ఉంటుందిటండి. అదేంటంటే ప్రతిబింబ సిద్ధాంతం. అంటే అద్దంలోకి వెళ్తాం మనం, ఇలా చూసుకున్నాం అనుకోండి, మన బింబం మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరైనా మనని తిట్టారంటే అది అద్దంలో కనిపించే లాంటి ప్రతిబింబం లాంటిది అన్నమాట. చిన్న ఉదాహరణకి ఏంటంటే, ఎవరైనా అంటారు నువ్వు ఎప్పుడు ఏంటి అంత కోపంగా ఉంటావు, ఎలా ఉండకూడదు, మంచి అలవాటు కాదని గట్టిగా పెద్దవాళ్ళు తిట్టారనుకోండి, నిజంగా మన కోపం ఉంటే మనసు కుదుటుగా ఉండదు, ఇంకా కోపం పెరిగిపోతుంది, ఇంకా దొరకమైన కసి కోపం పెరుగుతూ ఉంటాయి కదా.
తిట్లలో దాగి ఉన్న శిక్షణ ఏంటి, మీరు ఏమిటి మంచి అని అడుగుతున్నారు కదా, అది ఏంటో చెప్తాను చూడండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఆ తిట్లండి మనకి మార్పు కావాల్సిన చోట ఎక్కడ మార్పు తెచ్చుకోవాలో ఆ చోటను చూపిస్తూ ఉంటాయి. శత్రువు శత్రువు అనుకున్నాం కానీ శత్రువు నిజంగా మన గురువు లాంటి వాళ్ళండి శత్రువులు. ఎందుకు అంటే మనం ఎక్కడ మనలో ఏ లోపాలు ఉన్నాయో ఏమిటో, మనలో ఉన్న బలహీనతలు ఏమిటో ఎత్తి చూపిస్తూ ఉంటారు. అవి సర్దిద్దుకుందుకు అవకాశమే కదా, మనకి అవకాశం ఇచ్చినట్టే కదా. చూపించగానే మనం కూడా బయటికి దబాయించేసిన వాళ్ళతోటి లోపల మనకు తెలుసు, మనం చేస్తున్న తప్పేమిటో మనకు తెలుసును. కాబట్టి అవి దిద్దుకుద్ది ప్రయత్నం చేస్తాం. కాబట్టి శత్రువు కూడా మన గురువు లాంటి వాళ్ళే. ఇది రెండో పాయింట్. అయితే వాళ్ళు అలా చెప్పినప్పుడు మనం ఎలా స్పందించాలి? ఎప్పుడు కూడా కోపంతో స్పందించకూడదు. మనం ఒక ముందు ఏంటంటే అలాగే రాగానే మనలో మనం క్వశ్చన్ వేసుకోవాలి, ఇది నిజమేనా, నిజమేనా, అవునా కాదా, వాళ్ళు చెప్పేది కరెక్టేనా అని ముందు మనలో మనం క్వశ్చన్ వేసుకొని, ఇది నిజమే అయితే మనం ఎలా తప్పుదిద్దుకోవాలో ఆలోచించాలి. ఇలా ఆలోచించామనుకోండి, అవతల తిట్టిన వాడెవడు మన శత్రువు కాదు, వాళ్ళు ఎవరును మన మిత్రులు, మన గురువులు లాంటి వాళ్ళు. వాళ్ళు అంటే మన అభివృద్ధికి వాళ్ళు తోడ్పడుతున్నారు కాబట్టి అంతే కదా. మనము మన తప్పు చూపించినప్పుడు అలా తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతాం. అదే మన తప్పు ఏదో తెలిసేటట్టు చెప్తే కొంతమంది సాత్వికంగా చెప్తారు, కొంతమంది గట్టిగా చెప్తారు, కొంతమంది తిట్టి చెప్తారు, కొంతమంది ఇంకోలా చెప్తారు. మనిషికి అందరూ ఒకలా ఉండరు కదా. ఇప్పుడు 5 వేళ్ళు ఒకలా ఉన్నాయా? లేవు కదా. అలాగే అందరం కూడా ఒకలా ఉండం. కాబట్టి ఎవరెలా చెప్పినా కూడా అందులోని పాజిటివ్ తీసుకొని మనలో మనం మార్పు, అబ్బా నిజమే కదా వాళ్ళు చెప్పింది, మనం ఈ తప్పు చేసాం కదా, ఈ తప్పును ఎలా దిద్దుకోవాలని ఆలోచించి దిద్దుకుందుకు ప్రయత్నం చేయాలి. జీవిత ఉదాహరణ చెప్తాను, చిన్న జీవిత ఉదాహరణ ఏంటంటే, ఒక గ్రామంలోనూ ఒక అతను ఉంటాడు. ఎప్పుడు ఏవో తప్పు పనులు చేస్తూ ఉంటాడు, ఏవో చేస్తుంటాడు. ఒక అతన్నేమో అందరూ ఏదో ఒకటి నువ్వు ఈ పని చేసావు, నువ్వు ఇలా తప్పు చేసావు, అలా తప్పు చేసావు అంటూ ఉంటాడు. కొన్నాళ్ళకి అతనికి తప్పులన్నీ దిద్దుకొని దిద్దుకొని జ్ఞానోదయం అయింది. అయిన తర్వాత అనుకుంటాడు, అబ్బా నన్ను తిట్టిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, ఎందుకంటే నేను ఈరోజు జీవితంలోని ఇంత బాగా స్థిరపడి ఇంత మంచి పేరు తెచ్చుకొని, అతను మంచి పేరు తెచ్చి మంచి పొజిషన్లోకి వెళ్తాడు. ఇలా రావడానికి కారణం నన్ను తిట్టిన వాళ్ళందరే ముఖ్యం. వాళ్ళని తిట్టబట్టే నేను నాలో మార్పు తెచ్చుకున్నాను, నేను ఇలా చేయగలిగాను అని చెప్పి అందరికీ కృతజ్ఞతలు, thanks చెప్పుకుంటాడు. అదే వ్యక్తి అలా పెరిగి పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పుడు ఆ ఊర్లో అందరూ అతన్ని నెత్తి మీద పెట్టుకుని గౌరవంగా, అందరూ అతనికన్నా చాలా చిన్నవాళ్ళగా, చిన్నది అంటే తర్వాత అతను చెప్పే అందరికీ సలహాలు ఇచ్చే స్టేజ్కి అతను ఎదిగిపోయాడు. అప్పుడు అందరూ అతన్ని గౌరవించడం మొదలుపెట్టారు. కాబట్టి మన ఎవరైనా తిట్టారు, ఓ మాట అన్నారు అంటే మనం పాజిటివ్గా తీసుకున్నాం అనుకోండి, అసలు ప్రాబ్లమ్స్ రావు. ఎప్పుడైతే నెగిటివ్గా తీసుకుంటామో మనకి ఇంకా ఇంకా దూరాలు పెరుగుతాయి, కసి పెరుగుతుంది, కోపం, ద్వేషం ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఎవరన్నా మనం ఇప్పుడు ఫ్రెండ్స్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, అమ్మ అవ్వచ్చు, నాన్న అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు. కానీ చెప్పింది మన మంచికే అని మనం పాజిటివ్గా తీసుకుని, ఎందుకు అంటే ఫస్ట్ పాజిటివ్గా తీసుకుంది కన్నా ఫస్ట్ వాళ్ళు తిట్టింది కరెక్ట్ అవునా కాదా అని ఇందాక మొదట్లోనే చెప్పాను కదా. ఎందుకు తిట్టారు అసలు వాళ్ళు నన్ను, ఏ విషయం మీద తిట్టారు, ఈ విషయం మీద నేను తప్పు చేశానా లేదా నాకు నేను ప్రశ్నించుకోవాలి. నాకు నేను ప్రశ్నించుకున్న తర్వాత కరెక్టే నేను తప్పు చేశాను. తప్పు చెయ్యని రోజుని వాళ్ళకి మనం తిరిగి చెప్పచ్చు సమాధానం. తప్పు చేస్తే నిర్భయంగా ఒప్పుకోవచ్చు మనం. అవును నేను తప్పు చేశాను కరెక్టే, నేను నాకు తెలియక చేశానో పొరపాటు చేశానో ఏదో చెప్పియచ్చు. అంతేగాని అప్పుడు కూడా మనం కూడా వాళ్ళ మీద నోరు పెట్టుకొని పడిపోతే ఇంకా మనకు వాల్యూ ఏమీ లేదు అక్కడ. కాబట్టి ఎప్పుడైనా మన తప్పు మనం ఒప్పుకోవడానికి నేర్చుకోవాలి. తప్పు చేస్తే, చెయ్యకపోతే చెప్పచ్చు. వాళ్ళలాగా కొంతమంది ర్యాష్గా చెప్తారు, కొంతమంది సాత్వికంగా చెప్తారు, కొంతమంది నవ్వుతూ కూర్చొని ఇంటికి పిలిచి ఒక కప్పు కాఫీ ఇచ్చి అలా కాదు ఇది ఇది నా పొజిషన్ అందుకు ఇలా చేయాల్సి వచ్చిందని చెప్తారు. ఏవో రకరకాలుగా చెప్పాలంటే ఎన్నో మనం కోపంగానే చెప్తేనే అవతల వాళ్ళకి అర్థం అవుతాయి అనుకుంటే మటుకు అంటే టిట్ ఫర్ టాట్ అని కొంతమంది అంటారు చూసారా. అలా మనం తిరిగి వాళ్ళకి అలా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి లేకపోతే వాళ్ళకి అర్థం కాదు, ఇలాగా అలాగా అని కొంతమంది అంటూ ఉంటారు. అది చాలా తప్పుడు ఆలోచన నేను అనుకుంటాను. ఎందుకంటే మనిషి అన్నవాడు తప్పు చేయక మాండరు, చేస్తారు. మన తప్పులు అవతల వాళ్ళు చూపించినప్పుడు మన పౌరుషానికి పోకూడదు, ఆ తప్పు దిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉంది ఇది కామెంట్లో పెట్టండి. అలాగే ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. మన ఎవరైనా తిట్టారనుకోండి, అదేంటంటే ఇది నీ లోపం సరిదిద్దుకో అని మనకు ఒక సంకేతం పంపించినట్టు అర్థం అన్నమాట. అంటే వాళ్ళు ఒక మాట చెప్పారు అంటే మనలో ఈ లోపం ఉందని వాళ్ళు చూపించారు అంటే చెప్పిన ప్రతి ఒక్కడు చెప్పేసినట్టు కాదండోయ్. మనకు కావాల్సిన వాళ్ళు, మనకి వాళ్ళ మీద నమ్మకం ఉండి వాళ్ళు అవతల వాళ్ళు కొంచెం మనకన్నా పెద్దవాళ్ళు లేకపోతే మనకన్నా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చెప్పింది ఆహా నీలో ఈ లోపం ఉంది సరిదిద్దుకో అని చెప్పినప్పుడు ఆ తప్పు దిద్దుకునే ప్రయత్నం చేయాలి. కాదు అవతల వాళ్ళు మరి కావాలి మన మీద నిందలేయడానికి మన బ్లేమ్ చేయడానికి చూస్తున్నారు అనుకోండి, వాళ్ళకి అసలు వాళ్ళకి కూడా సమాధానం చెప్పక్కర్లే, వాళ్ళే అరిచి అరిచి పోతారులే అని మనం నోరు మూసుకొని ఊరుకోవాలి అంతే. లేదా వాళ్ళే చెప్పి చెప్పి తిడతారు, తిడతారు, కొంచెంసేపు తిడతారు, వెళ్ళిపోతారు. కాబట్టి ఇక నుంచి తిట్లు విన్నప్పుడు ఎవ్వరూ బాధపడకండి. ఫస్ట్ చెప్పాను కదా, మన తప్పులు మనం తెలుసుకున్నప్పుడు అది కరెక్ట్ అయితే మనం దిద్దుకునే ప్రయత్నం చేద్దాం. కరెక్ట్ కాదంటే నాది కరెక్టే అని వాళ్ళకి నచ్చజెప్పడానికి ప్రయత్నం చేసి నచ్చజెప్పాలి. లేదు ఇంకా వాళ్ళు మనం ఇంకా బ్లేమ్ చేయడానికి ఇంకా తిడుతూ ఉన్నారనుకోండి, ఓ చిన్న చిరునవ్వు నవ్వి పక్కకి వెళ్ళిపోవాలి అంతే. అంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ వాదన వేసుకోకూడదు. ఎప్పుడు ఎవరితోటి ఎక్కువ వాదన వేసుకుంటున్న కొద్దీ మనలోని వాళ్ళలోని కూడా కసి పంతము పెరిగిపోయి అలా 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 స్టెప్ బై స్టెప్ కోపాలు ఎక్కడికో అంటుకుంటాయి వెళ్ళవి, ఏ తారాస్థాయికో వెళ్ళిపోతాయి. అనవసరం కదా. ఎన్నాళ్ళు మనం బతుకుంటాం, ఎన్నాళ్ళు ఎవరైనా ఎవరికైనా ఎప్పుడు ఆయుష్ ఎలా ఉంటుందో తెలియదు. ఉన్న 4 రోజులు ఈ కోపాలు తాపాలు ఇవి అవి ఏవి పనికిరావండి. నవ్వుతూ ఉండాలి. నవ్వుతూ అవతల వాళ్ళని చెప్పింది వాళ్ళు తప్పు అంటే మనం నవ్వుతూ వాళ్ళకి చక్కగా సమాధానం చెప్పి తప్పించుకోవాలి. ఇన్కేస్ నిజమైంది, మన తప్పులు చూపించారు, నిజమైందంటే అది మనకు ఒక శిక్షణగా, మనకు ఒక ట్రైనింగ్ ఇస్తారు చూసారా, అలాగే ఇది కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చినట్టే మనం మారామనుకోండి, మన జీవితం కూడా చాలా మార్పు వస్తుంది. మన జీవితంలోని ఎన్నో పాజిటివ్గా, అన్ని పాజిటివ్గా తీసుకున్నాం అనుకోండి, మన లైఫ్ కూడా పాజిటివ్గా నడుస్తుంది. అప్పుడు అసలు ఏ చింతలు ఉండవు, అనారోగ్యాలు ఉండవు, బెంగలు ఉండవు, ఏమీ ఉండవు. ఎప్పుడు మన మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా పరిగెడుతూ ఉంటుంది. మీరేమంటారు? అవునంటారా కాదంటారు? ఇలా తీసుకున్నాం అనుకోండి, మన అన్నవాళ్ళు చెప్పిన మాటలు మనం పాజిటివ్గా తీసుకున్నాం అనుకోండి, మంచిదే కదా, మనకు శిక్షణ ఇచ్చినట్టే కదా, వాళ్ళు మన మంచి కోరే చెప్తున్నారేమో అని మనం పాజిటివ్గా తీసుకున్నాం అనుకోండి, మనకి ఏ సమస్యలు వాళ్ళకి ఉండవు, మనకి ఉండవు. అసలు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళమవుతాం, మనము మర్యాదగా ఉన్న వాళ్ళమవుతాం, ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. మీరేమంటారు? మీ ఇందులో మీ ఉద్దేశం ఏంటి అసలు కామెంట్లో పెట్టండి. నిజమంటారా, అవునంటారా, కాదంటారా? ఈ వీడియోలోని ఈ ఆలోచనలు నచ్చితే ఒక లైక్ చేయండి, మన అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దని చెప్పండి, వాళ్ళకి చెప్పండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో ఒక్క మాట మీకు ఎలా ఉందో వీడియోలో ఆన్సర్ పెట్టండి, కామెంట్లో జవాబు పెట్టండి నేను అడిగిన క్వశ్చన్స్కి. అంటే ఏం నేను అడిగాను, మీకు వీడియో నచ్చిందా, నేను చెప్పిన పాయింట్స్ కరెక్ట్ అవునా కాదా, ఈ రెండింటికి జవాబు పెట్టండి. నిన్న అడిగాను కదా, రాయి నీళ్ళల్లో వేస్తాం ఎందుకు మునుగుతుంది అని అడిగాను. ఎందుకు మునుగుతుంది? దానికి ఈత కొట్టడం రాదు, అందుకని మునిగిపోతుంది. ఈత కొట్టడం వస్తే ఈత కొట్టుకుంటూ మళ్ళీ ఒడ్డుకు వస్తుంది. ఇదండి జవాబు. నేను ముందే చెప్పాను కదా, చిలిపి ప్రశ్నలు మాత్రమే ఇవన్నీ. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఏ బడి అందరికీ ఇష్టం? మళ్ళీ అడుగుతున్నాను, ఏ బడి అందరికీ ఇష్టం? దీని జవాబు కామెంట్లో పెట్టండి. ఎవరు అందరు చూస్తున్నారు చాలామంది, కానీ ఎవరు జవాబులు పెట్టట్లే. కొంచెం ఆలోచించండి, మన బ్రెయిన్లు షార్ప్గా అవుతాయి ఇలాంటివన్నీను. సరదాగా అడుగుతున్నాం కానీ ఇందులో మనకేం మార్కులు, ఫెయిలు, పాసు అని ఏమీ ఉండవు. ఇప్పుడు సరదాగా అందరూ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఆన్సర్ పెట్టండి, ఓకేనా? మొత్తం వీడియో అంతా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.